బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం నామినేషన్ పూర్తయిపోయింది. అలానే రెండు క్లాన్స్ అయిన సీత అలానే నిఖిల్ క్లాన్లో ఎవరు కంటెస్టెంట్స్ ఉండాలనుకుంటున్నారో అని బిగ్ బాస్ నిర్ణయాల్ని తెలుసుకొని రెండు క్లాన్స్గా డివైడ్ చేయడం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం ఇక బిగ్ బాస్ హౌస్లో వాడి వేడిగా గొడవలు కూడా జరుగుతున్నాయని చెప్పాలి. సోనియా, పృథ్వీ అలానే నిఖిల్ మధ్య ఎక్కువ గొడవలు జరుగుతున్నాయి. సీత క్లాన్లోకి వెళ్ళిపోతానని పృథ్వీ మాట్లాడటం, అలానే సోనియాతో నిఖిల్, పృథ్వీ ఇద్దరు డిస్కస్ చేసుకోవటం, ఇదంతా కూడా డిఫరెంట్ లెవెల్లోనే వెళ్ళిపోతుంది. ఇక నాలుగో వారం నామినేషన్స్ విషయంకి వస్తే నామినేషన్స్లో ఉన్న ఆరుగురు కంటెస్టెంట్స్కి బయట ఓటింగ్ కూడా గట్టిగానే పడుతుందని చెప్పాలి. అయితే ఎక్కువ ఓట్స్తో ఈ వారం దూసుకెళ్తున్నాడు నేబిల్. అయితే గతంలో నేబిల్ నామినేషన్స్లోకి వచ్చినప్పుడు మణికంఠ కంటే నేబిల్ తక్కువలో ఉండేవాడు. కానీ ఈ వారం గత వారం నేబిల్ బిహేవియర్కు బయట మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ అయిందని చెప్పాలి. అందుకనే మణికంఠ కంటే నేబిల్కి మంచి ఓటింగ్ జరుగుతుంది. అయితే ప్రస్తుతం నేబిల్ టాప్లో ఉన్నాడని చెప్పాలి. నేబిల్కి ఎక్కువ ఓటింగ్ జరిగి ఫస్ట్ పొజిషన్లో ఉండగా సెకండ్ పొజిషన్లోకి ప్రేరణ వచ్చింది, మూడో పొజిషన్లోకి మణికంఠ, ఇక నాలుగవ పొజిషన్లోకి ఆదిత్య ఓం గారు, ఐదవ ప్లేస్లో పృథ్వీ, ఆరవ ప్లేస్లో సోనియా ఉన్నారు. అయితే సోనియా ఈ వారం లీస్ట్లో ఉంది కాబట్టి చాలామంది సోనియా ఎలిమినేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. పృథ్వీ ఓవర్ యాక్షన్ అంటూ కూడా చాలా నెగటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. అలానే నేబిల్కి కూడా మంచి ప్రశంసలు వినిపిస్తున్నాయి. బయట నేబిల్ టాప్ ఫైవ్లో ఉంటాడు అనే టాక్ ఉంది. అయితే చాలామంది కోరిక ఈ వారం నెరవేరిపోతుందేమో అని ఎప్పటికప్పుడు ఓటింగ్ మారుతూ ఉంటుంది. కానీ ఏ మాత్రం ఓటింగ్ మారకుండా సోనియా లీస్ట్లోనే కొనసాగుతుంది. పృథ్వీ కానీ సోనియా కానీ ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే పృథ్వీ హౌస్లో ప్రస్తుతం చేస్తున్న రచ్చ అయితే మామూలుగా లేదు. సోనియాకి రెడ్ ఎగ్ ఇచ్చినందుకు నిఖిల్ పైన కోపాన్ని పెంచుకున్నాడు. ఆ తర్వాత సోనియాకి కాకుండా తనకి కాకుండా ఎవరు సీతకి పొజిషన్ ఇచ్చినందుకు, చీఫ్ అయ్యేటట్టు ఆప్షన్ చేసినందుకు నిఖిల్ పైన కోపాన్ని పెంచుకొని ప్రస్తుతం సోనియా అలానే నిఖిల్ సీత క్లాన్లోకి వెళ్ళిపోదామనే ప్లాన్లో ఉన్నారు. మరి దీనిపైన అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.